అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, మద్యం కుంభకోణం విచారణ సిట్టు చాలా వేగంగా చేస్తూ ఉంది. mithun reddy గారు ఎప్పుడు అరెస్ట్ అయిపోతానన్న భయంతో ఆల్రెడీ కోర్టుకు వెళ్ళారు, ముందస్తు బెయిల్ పిటిషన్ అప్లై చేసుకున్నారు. కానీ ఆ పిటిషన్ని కొట్టేసింది కోర్టు. ఇక నెక్స్ట్ ఏ క్షణమైనా సరే mithun reddy అరెస్ట్ కాబోతున్నాడు. ఆ తర్వాత అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి. ఇది చాలా విస్తృతంగా బలంగా ప్రచారం జరుగుతుంది. ఆగస్టు నెలలోపు అన్ని అరెస్టులు పూర్తయిపోతాయని ప్రచారం కూడా బలంగా జరుగుతుంది. ఏమంటారు మేడం?
నమస్తే వలి గారు. ముఖ్యంగా సిట్ దర్యాప్తు చాలా ముమ్మరంగా, చాలా ట్రాన్స్పరెంట్ గా, చాలా ఆధారపూర్వకంగా అరెస్టులు జరుగుతున్నాయి. ఎందుకని ఆధారపూర్వకంగా అరెస్టులు ట్రాన్స్పరెంట్ గా అన్నానంటే, చంద్రబాబు గారి అరెస్ట్ మేము చూసినామండి. చాలా దారుణంగా ఆధారాలు ఏవి సార్, ఏ గ్రౌండ్స్ తో అరెస్ట్ చేసినారంటే, ముందు అరెస్ట్ చేసినామండి, తర్వాత ఆధారాలు ఏ వస్తాయి తెప్పిస్తాం ఆధారాలు అంటారు. అవును, మరి ఆధారాలు తాడేపల్లి గోడౌన్లో ఉంటే అవి క్యారీ బ్యాగులు ఎత్తుకుని ఆయన ట్రాలీ వెహికల్లో తీసుకుని కోర్టుకు సబ్మిట్ చేస్తారు. సిగ్గుండాలి ఆ పొజిషన్ లో కూర్చున్న వాళ్ళకి ఆ మాట టక్కుమని అనేయడానికి. సో అటువంటి పరిస్థితులన్నీ మేము చూసినాం కాబట్టి ఆధారాలు లేకుండా అలా అరెస్టులు, దాన్ని అక్రమ అరెస్ట్ అంటారు, సక్రమ అరెస్ట్ అంటారు, అక్రమ అరెస్టులు అంటారు. ఇక్కడ వీరు చాలా సక్రమంగా చేస్తున్నారు కాబట్టి గోవిందప్ప బాలాజీ గారు స్టేట్మెంట్ ప్రకారం ఇంకా భారతి గారిని ఇన్వెస్టిగేషన్ కి, విచారణకి ఇంకా పిలిపించలేదు. అంటే పిలిపిస్తారు, ఇంకా కూడా ఆధారాలన్నీ పూర్తిగా వచ్చాక. ఎందుకంటే భారతమ్మ గారిని పిలిపించడం అంటే చిన్న విషయం వలి గారు. వలి గారు, సిట్టు దర్యాప్తు, సిట్టు చాలా పరిధి చిన్నది వలి గారు. సిబిఐని గుర్తెచ్చుకోండి. అవినాష్ రెడ్డి గారు వాళ్ళ అమ్మగారికి అనారోగ్య పరిస్థితిలో బాగలేదు, నేను ఉండాలి, నా తల్లికి సపర్యలు చేయాలి, నేను సైడ్ పార్ట్ టైం లో ఎంబీబీఎస్ కూడా చదివినాను అన్నటువంటి ఆ వ్యక్తి ఆయనకి బెయిల్ వచ్చిన తర్వాత ఇమీడియట్ గా ఎంక్వైరీ చేయాల్సింది భారతమ్మ గారిని. ఎందుకంటే ఆ టైంలో జగన్ రెడ్డి గారి దగ్గర ఎలాగో ఫోన్ ఉండదు, ఆయన ఫోన్ వాడరు, మీరు వీడియో విని ఉంటారు, ఆయన దగ్గర ఫోన్స్ ఉండవు. కృష్ణమోహన్ అన్న దగ్గర ఫోన్ ఉంటది, కృష్ణమోహన్ అన్నకి నెంబర్కి చేస్తారు. కృష్ణమోహన్ అన్న వీళ్ళందరూ అంతఃపురంలో ఆ నలుగురు కాన్సెప్ట్ లో ఉన్నప్పుడు భారతమ్మ గారికి ఫోన్ చేశారు. భారతమ్మ గారు ఫోన్ జగన్ అన్నకి ఇచ్చినారు. జగన్ అన్న గారు మాట్లాడినారు. చిన్న ఆయన చనిపోయిన టైము, ప్లేసు, ఇంకోటి ఇంకోటి ఏవో చాలాసేపు మాట్లాడినారు. ఎంతసేపు టైం షెడ్యూల్ అనేది ఉంటది, ఎవరు ఫోన్ లో చేసినారు అనేది ఉంటది. కనీసం ఆమెను విచారణకు పిలిపిస్తారేమో, అమ్మా మీరు అవినాష్ గారితో మాట్లాడారు కదా, అవినాష్ గారు ఏం చెప్పారు, మీరు మళ్ళీ జగన్ గారికి ఎంతసేపట్లో ఫోన్ ఇచ్చారు, జగన్ గారు ఆ టైంలో ఎలా ఫీల్ అయ్యారు, ఎలా షాక్ తిన్నారు, ఇవన్నీ అడగాల యాజ్ అ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్. కానీ అక్కడతో ఆగిపోయింది, కదలట్ల.
ఆ గవర్నమెంట్ లో అయినా అక్కడి వరకు వచ్చింది, ఈ గవర్నమెంట్ లో అసలు అంగుళం కదల్లా. ఆ తర్వాత వెంటనే ఆయన బెయిల్ క్యాన్సిల్ అయిపోతుందేమో, ఆమెను విచారణకు పిలిపిస్తారేమో అని అనుకున్నా, అది జరగల. కానీ ఇక్కడ సిట్ దర్యాప్తులో 3,500 కోట్ల కుంభకోణం ఉంది కాబట్టి హైకోర్టు వారు mithun reddy గారికి బెయిల్ ఆయన ఏదో అడుగుతున్నారు, నన్ను అరెస్ట్ చేయకుండా చూడండి, not to arrest అని. అలా ఎలా ఇస్తాం not to arrest అని? 3,500 కోట్లు స్కామ్ అంటున్నారు. సరే, మీ పేరు చెప్పగానే మిమ్మల్ని ఏం వాళ్ళు అరెస్ట్ చేయరు, మీ బాధ్యత మీ భాగస్వామ్యం దాంట్లో ఉందని ఆధారపూర్వకంగా నిరూపించాకే మిమ్మల్ని కస్టడీలోకి తీసుకుంటారు. సో ఇటువంటి స్టేట్మెంట్లు సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారు చక్కగా ఆయనకి ఇవ్వడం అయింది. సో ఆయన ఇప్పుడు ఈయన పరిగెడుతున్నారు కదా పాపం అరెస్ట్ కోసం, ఇంకోటి కోసం, చిన్న పిల్లవాడైనటువంటి mithun reddy అని, చంటి బిడ్డ అయినటువంటి అవినాష్ రెడ్డి అని ఆయన భలే మాట్లాడతారు. ఆయన గొప్ప విషయం ఏంటంటే ఆయన అవతల వాళ్ళకి ఇచ్చే ప్రయారిటీ న్యూస్ నిజంగా ఫ్లాట్ అయిపోతాం సార్. కృష్ణమోహన్ అన్న, ధనుంజయ్ అన్న, ఆ మాట అనగానే ధనుంజయ్ గారి ఫ్యామిలీ వాళ్ళు, ధనుంజయ్ గారు జైల్లో ఉన్నారు చూసావా చూసావా జగన్ అన్న, ధనుంజయ్ అన్న ఎంత మంచివాడు అన్నాడు, మన నాన్న గురించి, మన తండ్రి గురించి, మన కొడుకు గురించి, మన భర్త గురించి, మన బిడ్డ గురించి అన్నట్టుగా ఆ కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషపడిపోతారు. అలా ఇంప్రెస్ చేయడంలో పాపం రాజకేశ్ రెడ్డిని ఎందుకు లాగారు, పాపం అతను IT సలహాదారుడు కదా అనుకుంటూ, అసలు ఆ ప్రేమ వాత్సల్యం ఒక దోషుల మీద, ఇన్ని వేల కోట్ల స్కాములు చేసిన వాళ్ళ మీద, అంటే ఆయన ప్రేమ వాత్సల్యం బాగుంది కానీ వీళ్ళ మీద బాగలే, వీళ్ళని అంత ప్రయారిటీ ఇవ్వదగిన పర్సన్స్ కాదు. పాపం వీళ్ళు మాత్రం ఎందుకు చేశారులే, ఆయన సై అనకుండా వీళ్ళు సైరన్ వేస్తారా? ఆయన సై అంటే వీళ్ళు సైరన్ వేస్తారు. సో అటువంటి శంఖం చక్రం లాంటి కృష్ణమోహన్ అన్న, ధనుంజయ్ అన్న వీళ్ళిద్దరిని ఎత్తినప్పుడు నెక్స్ట్ ఆయన ఎత్తరు, ఆయన ఏమో నా సంతకం లేదు నిన్న.
మేడం, నాకు ఒక డౌట్. ఇప్పుడు mithun reddy గారు ఈ కేసు విచారణ సిట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు మేడం. mithun reddy గారు ఆయన పేరు లేకపోయినా సరే నన్ను ఎక్కడ అరెస్ట్ చేస్తారని చెప్పి ఒకసారి పిటిషన్ వేశారు. ఇప్పుడు ఆయన పేరు వస్తున్న క్రమంలో మళ్ళీ పిటిషన్లు వేస్తున్నారు. ఎక్కువ పిటిషన్లు వేసింది mithun reddy గారే, తనను తాను రక్షించుకోవడానికి ఎక్కడ అరెస్ట్ చేసేస్తారు అని. అంత భయం ఎందుకు? ఏ తప్పు చేయనప్పుడు విచారణకు హాజరై చాలా దమ్ముగా నేను ఏం చేయలేదు, ఏమైనా ఆధారం ఉంటే బయటపెట్టని చెప్పి ఎదురు క్వశ్చన్ చేయొచ్చు కదా. ఇంత భయపడుతున్నారు ఎందుకు? కోర్టుల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు?
సార్ ఆయనకి జైలుకి వెళ్ళడానికి ఒకవేళ భయంగా ఉందేమో సార్. అవతల వాళ్ళు అంటే 16 నెలల ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, యువతల వాళ్ళు అంటే ముదురు టెంకలు అందరూ ఒక్కొక్కళ్ళు పెద్ద పెద్ద పైల్వాన్లు. ఈయన పాపం పెద్దిరెడ్డి గారి కుమారుడు అనుకుంటా, ఆ పాపం ఈ పెద్దిరెడ్డి గారి కుమారుడైనటువంటి ఈయన ఎప్పుడు గోల్డెన్ స్పూన్ తో పెరిగినారేమో, జైలు అనగానే గజగజ వణుకుతున్నారేమో, ఆ ఎవరు లేకుండా ఒక్కళ్ళమే జైలు ఎలా ఉంటాం, అసలు ఏమైపోతుంది జైల్లోకి వెళ్తే, లేకపోతే జైలు అంటే ఎలా అని ఒక రకమైన భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి ఆయన ముందుగానే బెయిల్ హడావుడి అంతా టెన్షన్ పడుతూ ఉన్నారండి. ఎనీవే జగన్ రెడ్డి గారు చాలా సీనియర్ మోస్ట్ ఎక్స్పీరియన్స్, ఏమవుతుంది ఈ లోపల వేస్తారు, మహా అయితే 3 నెలలు జైలు వేస్తారు, తర్వాత బయటికి రామా అన్నాడు. అంటే మీరు ఒకటే దృష్టిలో పెట్టుకోండి, ఆయన ఒకళ్ళ నెలలోపు బెయిల్ వచ్చే అవకాశం ఉన్నా ఆయన అప్లై చేయరు, 2 నెలలకే అప్లై చేయరు, 3 నెలలు కంప్లీట్ అయ్యాకే ఆయనకు అప్లై చేస్తారు. దానికి ఆయన చెప్పే రూల్ ఏంటంటే, నాకు బెయిల్ ఇవ్వకుండా చేసినారు, నా మీద పీటీ వారెంట్ల కేసులు వేసినారు, ఇవన్నీ జరుగుతున్నాయి sir. Okay, don't worry. But ఇక్కడ ఏమైందంటే అసలు వండర్ ఏంటంటే ఆయన అదేంటిది ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన అనేది అసలు అందరికి టెన్షన్ స్టార్ట్ అయింది సార్. అందులో ఆయన ఎప్పుడు వెళ్ళే వాళ్ళు అంటే జగన్ గారు ఎప్పుడు వెళ్ళినా ఒక వెంకటేశ్వర స్వామి బొమ్మను తీసుకొని మోడీ గారికి ఇచ్చేవాళ్ళు వచ్చేవారు. ఈయన ఈ ట్రిప్ మోడీ గారిని కలవడం, అమిత్ షా గారిని కలవడం, ఎదురుగా అంటే వారితో పాటుగా డీజీపీ గారిని లేకపోతే పోలీస్ శాఖలో కొంతమంది కీలక వ్యక్తుల్ని తీసుకెళ్ళాం. దాని అంతర్యం ఏంటంటే అయ్యా 3200 300 కోట్ల పై చిలుకు స్కాములు దీంట్లో బయటకు వస్తున్నాయి, ఇవంతా కమిషన్లే, ఇంకా అసలు ఎంత ఉందో, 20 ఏళ్లకి మందు బాబుల్ని తాకట్టు పెట్టేసి డబ్బులు తెచ్చేసినాడు, క్వాలిటీ లేని మందు అమ్మేసి జనాల ప్రాణాలని పళంగా పెట్టేసినాడు, లివర్లు పోయినాయి, కిడ్నీలు పోయినాయి, ఒంటరి మహిళలు ఎక్కువైపోయారు రాష్ట్రంలో, భర్త అనారోగ్య పాలవడం లేకపోతే భర్త చనిపోవడం, ఇవన్నీ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. సో ఇప్పుడు అరెస్ట్ మూమెంట్ వచ్చింది, కీలక ఘట్టంగా వచ్చింది, మళ్ళీ లాండ్ ఆర్డర్ ఇబ్బంది అయిపోతుందేమో, లేకపోతే కేంద్ర బలగాలని దింపకపోతే జగన్ గారిని అరెస్ట్ చేస్తే లాండ్ ఆర్డర్ విధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తారేమో వారి అనుచరులు. ఎందుకంటే చాలా దారుణంగా టీడీపీ కార్యాలయాన్ని మెయిన్ రోడ్డు మీద డీజీపీ ఆఫీస్ అతి దగ్గరలో ఉన్న కార్యాలయాన్ని పూర్తిగా పగిలిపోయే వరకు ఒక పోలీసు వారు కూడా దగ్గరకు వచ్చి ఆపలేకపోవడం, అప్పటికప్పటికే అందరినీ అరెస్ట్ చేయలేకపోవడం, సీసీ ఎవిడెన్స్ అంటే సీసీ ఫుటేజ్ ముందుగానే కార్లు వెహికల్స్ నెంబర్లు ఉన్నా సరే కొంతమందినే దగ్గర తీసుకొని కొంతమంది దగ్గర తీసుకొని తరుణాలు, ఇవన్నీ చూస్తుంటే మరి ఆయన అరెస్ట్ అంటే ఎలా ఉంటుందో రాష్ట్రం, మళ్ళీ లాండ్ ఆర్డర్ ఇబ్బంది అయిపోతుందేమో సార్. ఇప్పుడు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి, కంపెనీలు వస్తున్నాయి, ఈ టైంలో అతన్ని అరెస్ట్ చేస్తే అతని వల్ల లాండ్ ఆర్డర్ ఇష్యూ చేస్తారేమో, లేకపోతే లాండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా కేంద్ర బలగాలను దించితే తప్పు చేసిన వాడు ఎంతటి వాడికైనా శిక్ష పడాల్సిందే అనేటటువంటి వర్షను, చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది అనేటటువంటి స్లోగన్, ఇవన్నీ ఇంప్లిమెంట్ చేద్దాం సార్. మీరు కేంద్ర బలగాలను దింపండి, mithun reddy గారు అరెస్టు, ఆయన నోటి ద్వారా జగన్ రెడ్డి గారి పేరు, లేకపోతే ఆల్రెడీ సిట్ విచారణలో ఈడీ ఎంటర్ అయిపోయి నెలన్నర పైన అయిపోయింది, ఈడీ ఎన్నో విషయాలు వెలుగులోకి తీసుకొచ్చి ఉంటది, ఎక్కడో డబ్బులు మూటలు డెన్నులు కూడా ఈడీ కనిపెట్టింది. ఇవన్నీ వచ్చే మూమెంట్ లో కొంత ఇన్ఫర్మేషన్ మోడీ గారికి అందించి అక్కడ నుంచి రాగానే అరెస్ట్ ఉంటుందా, లేకపోతే అరెస్ట్ టైంలో చంద్రబాబు గారు ఈ మధ్య పర్యటన అన్నారు. అంటే గతంలో మీరు గమనించండి, లండన్ పర్యటనకి జగన్ గారు వెళ్ళినప్పుడు ఇక్కడ చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యారు. సో ఇప్పుడు చంద్రబాబు గారు సింగపూర్ పర్యటన ఏదో ఉందంటగా ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ జగన్ గారు అరెస్ట్ అవుతారేమో, అరెస్ట్ మూమెంట్ లో కేంద్ర బలగాలు తిరుగుతాయేమో, so whatever it may be, ఏమైనా జరగవచ్చు అంటూ బై
మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినన్నా కలవటానికి వెళ్ళినప్పుడు ఏదైనా కార్యక్రమాలు తీసుకుంటూ ఉంటారు, పరామర్శలకు కార్యక్రమం చేస్తారు, రైతులను కలుస్తూ ఉంటారు. రోడ్ల మీద రచ్చ చూస్తున్నాం మేడం, వేలాదిగా కార్యకర్తలను తీసుకొచ్చి రప్పరప్ప చేస్తా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఒకవేళ ఈ కేసులో జైల్లో వేస్తే అది ఏమన్నా శాంతి భద్రతలు అన్రెస్ట్ క్రియేట్ చేసే పరిస్థితి ఏమైనా ఉంటుందంటారా? విఘాతం కలిగించే అవకాశం ఏమైనా ఉందంటారా?
సార్, ఒకటి చాలా డిసిప్లిన్ కి బ్రాండ్ అంబాసిడర్ గా ఉండేటటువంటి టీడీపీ చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు అక్కడక్కడ షామ్యాలు వేసుకొని జనాలందరూ కూర్చొని కన్నీటి పర్యంతమైన దృశ్యం మేము చూసినాం. అంతేకాని రోడ్డు మీదకి వచ్చి అల్లర్లు చేసేటట్టయితే 52 రోజులు రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయేది సార్. అలా చేయలే. తల్లి బూనమ్మను అవమానించినప్పుడు కూడా చంద్రబాబు గారు కన్నీటి పర్యంతం అయిపోయారు పార్టీ ఆఫీస్ లో. ఆయనతో పాటు లైవ్ లో చూస్తున్న మేము, బోనమ్మ గారు సమాధానం చెప్తుంటే అక్కడ ఆమె మాటలు వింటూ కన్నీటి పర్యంతం, ఇవన్నీ జరిగినాయి. కానీ ఎక్కడ గొడవలు, అల్లర్లు, రాస్తారోకోలు, బస్సులు తగలబెట్టాలి, ఇవేమీ లేవు సార్. అదే రకంగా పార్టీ కార్యాలయం ధ్వంసమైన వెంటనే వైసీపీ పార్టీ కార్యాలయాన్ని అన్ని పగలు కొట్టేస్తారేమో అనుకున్నాం. కానీ ఎక్కడ ఏ గొడవలు జరగల, ఎక్కడ ఏ విద్వేషాలు లేవు. ఓపిక, ఓర్పు, డిసిప్లిన్, అబ్బా అంత ఓర్పు కావాలంటే కూడా బీపీ టాబ్లెట్లు రోజు వేసుకుంటూ ఉండాలేమో అనిపించింది. మన వల్ల అయితే అసలు అవదేమో అనిపించింది సార్. ఎందుకంటే దానికి చాలా పేషెన్సీ ఉండాలి. ఆ పేషెన్సీ కూడా ఒక 10-15 సంవత్సరాల నుంచి ఉండాలి. మనం గౌతమ బుద్ధుడిగా మారిపోవడం అవుతుందా అండి? అవ్వదు కదా, చాలా కష్టం కదా. వివేకానందుల్లాగా, గౌతమ బుద్ధుల్లాగా టక్ మన అయిపోవాలంటే అంత మిషనరీ వ్యవస్థ బాడీలో ఉండదు. సో అలాంటి పార్టీ వారిది. కానీ ఈ వైసీపీ అంటేనే అల్లర్లు, కొట్లాటలు, గొడవలు, లాండ్ ఆర్డర్ విధ్వంసాలు, ఈ చంపుకోవడాలు, నరుక్కోవడాలు. ఇటువంటి టైంలో ప్రతిపక్షంలో ఉన్న ఈ వ్యక్తిని అరెస్టు చేస్తే లాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుందేమో, పబ్లిక్ డిస్టర్బెన్స్ కలిగిస్తారేమో, కేంద్ర బలగాలను దింపి ఎవరైతే లాండ్ ఆర్డర్ ఇబ్బంది కలిగిస్తారో వారందరినీ ముందుగానే హౌస్ కస్టడీ చేసి ఆయన్ని అరెస్ట్ చేస్తే, ఆయన అరెస్ట్ చేసి బెయిల్ వచ్చే వరకు ఇక్కడ అల్లర్లు ఏమన్నా ఎక్కువ జరిగే అవకాశం ఉందా? ముందు ఏంటంటే సార్, పబ్లిక్ సెక్యూరిటీ అనేది మనకి ఇంపార్టెంట్, లాండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం అనేది మనకి ఇంపార్టెంట్. వీటితో పాటు సరిసమానంగా ఇంకొంచెం ముందు ప్రాతిపదికగా అభివృద్ధి పదంలో అమరావతి తీసుకెళ్తున్న విధి విధానంలో కంపెనీల వాళ్ళు ఎంఓయూలు చేసుకొని పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు వచ్చి సైట్ అది చూసుకుంటున్న టైంలో ఈ రాష్ట్రంలో ఈ అల్లర్లు బయట నుంచి కంపెనీలు పెట్టడానికి వచ్చే వారికి విఘాతాన్ని కలిగించవచ్చు. లేకపోతే వాళ్ళ ఆలోచన ఏంటి, ఈ రాష్ట్రం ఇలా కొట్టుకొచ్చి వస్తున్నారు, ఇలాంటి అల్లర్లు జరుగుతుంది, ఏంటి జీబులు తగలబెట్టేస్తున్నారు, అయ్యో రాళ్ళు విసిరిస్తున్నారు, మనం వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం, ఇప్పుడు కాదు ఈ గొడవలు అయ్యాకొద్దాం, ఇదేంటి పరిస్థితులు ఇలా ఉన్నాయి అని అనుకుంటారేమోనని ఒక కాన్సెప్ట్. అసలు గెలిచిన నెలకే ఢిల్లీకి వెళ్ళిపోయి ఇదిగో రాష్ట్రం బీహార్ లాగా ఉంది, ఇదిగో ఇంతమంది చంపుకున్నారు, ఇంతమంది నరుక్కుంటున్నారని నెలలోనే వెళ్ళారు. అసలు నెలలో ఏం జరిగింది? సుపరిపాలన అందించేటటువంటి కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలు స్వాగతాలు తెలుపుతున్న ఒక అకేషన్, ఒక పండగ వాతావరణం. ఆ వాతావరణంలో కూడా ఇక్కడి నుంచి లేచి తాడేపల్లి నుంచి ఢిల్లీకి వెళ్ళారు. ఆయన గెలిచిన తర్వాత ఢిల్లీకి ఎందుకు వెళ్ళారో ఆయనకే తెలీదు, దావోస్ పర్యటన ఎందుకు చేసినారో ఆయనకే తెలీదు. వెళ్ళినమ్మ వాయనం వచ్చినమ్మ అంటే ఇస్తునమ్మ వాయనం పుస్తునమ్మ వాయనం అన్నట్టుగా వెళ్ళి వెంకటేశ్వర అమ్మ అలా ఇస్తారు, ఒక ఫోటో బయటకు వచ్చింది, ఓహో జగన్ గారు ఢిల్లీ వెళ్ళారు, దేనికి అంటే వెంకటేశ్వర బొమ్మ ఇవ్వడానికి వెళ్ళాడని చెప్తున్నాడు కదా, వెంకటేశ్వర బొమ్మ ఇచ్చాడు వచ్చినాడు అంతే.
లేకపోతే ఒక సెంట్రల్ దగ్గరికి ఎందుకు వెళ్తాం సార్, మాకు నిధులు ఇవ్వండి, లేకపోతే మా రాజధాని డెవలప్మెంట్ చేయండి, లేకపోతే పంచాయతీలో నరేగా ఫండ్స్ ఇలా ఆగిపోతున్నాయి, లేకపోతే ఉపాధి హామీ పనులకి డబ్బులు ఇలా రాలేదు, లేకపోతే మా దేశంలో మా రాష్ట్రంలో కొన్ని కంపెనీలు పెట్టడానికి మీరు కొంచెం సపోర్ట్ చేయండి, ఇలా ఇలా కొన్ని ప్రత్యేక హోదాలు ఇవాళ కొన్ని అడుగుతా ఉండాలి. సెంట్రల్ మనతో ఎంత కలిసి ఉన్నా సరే మనం సెంట్రల్ తో కొట్లాడుకొని ఎన్నో నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని డెవలప్ చేయాల్సిందే. సో అది మన బాధ్యత, రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన బాధ్యత. సెంట్రల్ మనతో సహకరిస్తున్నా సరే, సార్ సార్ మీరు ఎంత సహకరించినా ఈ నిధులు కూడా ఇవ్వాలి, ఈ రాష్ట్రంలో ఇదే డెవలప్ అవ్వాలి అని మనం కొంచెం మన రాష్ట్రం మీద ఉండేటటువంటి ప్రేమ అభిమానాలతో కొంచెం మన ఫీలింగ్ అన్నమాట. మన బాగుండాలి, మనం గొప్పగా ఉండాలి, తెలంగాణ కంటే గొప్పగా ఉండాలి, బెంగళూరు కంటే గొప్పగా ఉండాలి, ఇలా మనం భావించడంలో ఎటువంటి సందేహం, ఎటువంటి తప్పు కూడా కాదండి. సో గౌరవ జగన్ రెడ్డి గారు భావిస్తున్నారు ఎనీ టైం ఆయన అరెస్ట్ ఉందని, ఆయన అరెస్టు కూడా సిద్ధపడిపోయాడని, బెయిల్ వేసుకోవడానికి సుముఖత చూపించట్లేదని, లోపలికి వెళ్ళడానికే ఫిక్స్ అయ్యాడని, 3 నెలల వరకు లోపల నుంచి బయటికి రాడని, 3 నెలల తర్వాత మళ్ళీ జనాల్లోకి తిరగబోతాడని, ఇవంతా కూడా వైసీపీలో పూర్తిగా వచ్చినటువంటి సమాచారం.
Okay
అది ఎవరు వాళ్ళు వీళ్ళు కమాన్ గుసగుస అని చెప్పుకోలేదండి. జగన్ రెడ్డి గారే ప్రెస్ మీట్ పెట్టి ఏం చేస్తారు, ఆ సిట్ కేసులో నా పేర్లు చెప్పిస్తారా, తప్పుగా నా పేర్లు చెప్పిస్తారా, నాకేం సంబంధం, కాంగ్రెస్ వచ్చింది ఆ టైంలో ఇచ్చింది పర్మిషన్ డిస్టిలరీస్ కి, టీడీపీ వచ్చింది ఆ టైంలో ఇచ్చింది, నేను నా టైంలో ఉన్న డిస్టిలరీస్ కి పర్మిషన్ ఇచ్చినానా, పాపం ధనుంజయ నన్ను ఎందుకు ఇబ్బంది పెట్టినారు, ఏం చేస్తారు మీరు, రెడ్ బుక్ పరిపాలన ఇదేనా, లోపలేస్తారు, ఉంటాను 3 నెలల లోపల, ఏమవుతుంది, అరే నాకేం పని, నేను ఎందుకు చేస్తాను, అది ఇది అంటూ ఆయన ఆల్రెడీ ముందుగానే చెప్పేసినాడు. అంటే మనం ఇంకా ఆయన పేరు చెప్పలేదు, ఆయన ప్రస్తావన చెప్పలేదు, పని గుమ్మడికాయలు దొంగ కదా, టక్క టక్క భుజాలు తడుముకొని నేను కాదు నేను కాదు నేను కాదు అని 110 సార్లు చెప్తుంటారు.
okay
So whatever it may be, any time arrest అయితే ఉంటుంది. ముందు mithun reddy గారిని ఎత్తుతారు, ఎత్తిన తర్వాత గౌరవ జగన్ రెడ్డి గారిని కూడా ఎత్తే మూమెంట్ ఉంటుంది.
okay madam,
ఈ ఎత్తుడు భాష మీరు విన్నారా వలీ గారు, గుర్తొచ్చిందా?
గుర్తొచ్చింది.
లండన్ లో ఉన్నప్పుడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు అంటే నాకేం సంబంధం, నేను లండన్ లో ఉన్నారు పోలీసు వారు ఆయన ఎత్తారు.
అవును.
ఎత్తడం ఏంటి సార్, మనం చక్కగా మంచి పరిభాష అరెస్ట్ చేసినారు, లేకపోతే కస్టడీలోకి తీసుకున్నారు, చక్కగా మాట్లాడుకోవచ్చు కదా, మంచి తెలుగు మనకు వచ్చు కదా, ఎందుకు ఆ పరిభాషలు ఎందుకు మనకి? మనం అందులోనూ అల్లటప్ప కార్యకర్త కాదు కదా, ఒక పెద్ద ముఖ్యమంత్రి స్థాయి కదా, చాలా పద్ధతి అయినటువంటి తెలుగు పదాలు మాట్లాడుకుంటే బాగుంటుంది. సో ముందు జగన్ గారికి అరెస్ట్ కంటే ముందు mithun reddy గారి అరెస్ట్ మూమెంట్ ఉంటుందండి. ఆయన్ని కస్టడీలోకి తీసుకుని విచారణ నిమిత్తం ఆయన చెప్తే ఈయన పేరు చెప్తారని కాదండి, ఆల్రెడీ ఈయన పేరు ఉంది. అందుకనే మీరు గమనిస్తున్నా లేదో గవర్నర్ని గారు కూడా కలవడం అయిపోయింది. ఎందుకంటే గవర్నర్ని ఎప్పుడు కలుస్తారంటే సెక్షన్ 17 సబ్ క్లాజ్ ఏ ప్రకారం ఏ మాజీ మినిస్టర్ అయినా ఏ రాజకీయ నాయకుడినైనా అతని మీద అటువంటి కొంత సమాచారం వచ్చినప్పుడు అతను అరెస్ట్ చేసే ముందు గవర్నర్ కి ఇంటిమేషన్ ఇస్తారు. ఆ గవర్నర్ కి ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు గవర్నర్ కి ఆధారాలు కూడా చూపిస్తారు.
ఓకే.
ఇదిగో mithun reddy గారు 10 సంవత్సరాల నుంచి ఇలా చేస్తున్నారు, ఆయన ఇదిగో ఆయన డిజిటల్ రిస్క్, ఆయన ఎంత తిన్నారు, అంత తీసుకున్నారు, ఇదిగో ఇవి ఆధారాలు, ఇవి ఎవిడెన్స్, ఈ సెక్షన్స్ పెట్టినాం, దీంట్లో ఎంత నాన్ అవైలబుల్, ఇవన్నీ గవర్నర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మేము గతంలో చంద్రబాబు గారు అరెస్ట్ అప్పుడు కూడా మేము అదే పోట్లాడినాం సుప్రీంకోర్టు దాకా. అరే మీరు గవర్నర్ గారు చెప్పలేదేంటి, ఆధారాలు చూపించలేదేంటంటే ముందు అరెస్ట్ చేస్తారంట, తర్వాత ఆధారాలు పుట్టిస్తారో మరి సృష్టిస్తారో తీసుకొస్తారో మనకైతే తెలియదండి. సో ఎనీవే తప్పు చేసిన వారు ఎంతటి వారైనా ఏ పదవిలో ఉన్న వారైనా అరెస్ట్ అవుతారు. ఎందుకంటే ఢిల్లీలో 100 కోట్ల స్కాములకే, ఏదో పాలసీ స్కాములకే దాంట్లో మనీష్ సిసోడియా గారు, కేజ్రీవాల్ లాంటి బ్రాండ్ అంబాసిడర్, హానెస్ట్ ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయిపోయారు. అసలు ఆడపిల్లని ఎక్కడో ఉండే తెలంగాణలో కల్వకుంట్ల కవిత గారిని సైతం అరెస్ట్ చేసినటువంటి దృశ్యం మనం చూసినాం. ఈయన ఎందుకు వెసులుబాటు కల్పిస్తారు?
అవును.
ఎవరే ఈయన మాజీ ముఖ్యమంత్రినా లేకపోతే పులివెందుల ఎమ్మెల్యేనా? ఏం ఉండవండి, చట్టం దృష్టిలో అందరూ సమానులే. లిక్కర్ అనేది ఒక భారీ స్కామ్, దాంట్లో ఈడీ కూడా ఎంటర్ అయిపోయింది.
ఓకే.
చాలా స్ట్రిక్ట్ రూల్స్ బిగిన్ అవుతాయి.
యా, చూద్దాం మేడం. యా, చూద్దాం మేడం, వాస్తవాలు త్వరలోనే బయటకు వస్తే mithun reddy ఏ క్షణమైన అరెస్ట్ అంటున్నారు, ఆ తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయి చూద్దాం. Thank you very much Rajini గారు.
నమస్తే.